Welcome to TV999 news. Chittoor జిల్లా కుప్పం రామకుప్పంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీగా సులోచన, వైస్ ఎంపీపీగా వెంకటరమణ గౌడ్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా MLC Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam, Telugu Desam party విస్తరణ విభాగం అధ్యక్షులు డాక్టర్ సురేష్ బాబు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ పేద ప్రజలకు ప్రవేశపెట్టిన పథకాలకు అన్ని విధాలుగా అర్హులైన నిజమైన పేదవారిని గుర్తించి ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకం వారికి అందే విధంగా చేయాలన్నారు. మండల నాయకులందరూ కలిసికట్టుగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం తెలియజేస్తున్నాం. పొరపాటు ఏమైనా మర్చిపోయి దయచేసి క్షమించాలి. పత్రికా విలేకరులకు స్వాగతం, సుస్వాగతం. చిత్ర పట్టణారాయణ గారు.
ఐకమత్యమే మహాబలం. సో మీరు ఈ విజయాన్ని ఏ విధంగా సాధించారు, మన మండల అభివృద్ధిలో కూడా అంతే ఐకమత్యంగా ఉండి మీ మండలాన్ని నెంబర్ 1 స్థానంలో ఈ కుప్పం నియోజకవర్గంలో ఉండేలాగా ఛాలెంజ్ లాగా తీసుకొని మీరందరూ పని చేయాలని చెప్పనేసి, తద్వారా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి దాంట్లో కూడా మీరు పూర్తి స్థాయి మెజార్టీని సాధించి చంద్రబాబు నాయుడు గారి గౌరవాన్ని ఈ నియోజకవర్గంలో పెంచే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని మీకు మద్దతు ఇచ్చి మీతో తోడుండి నడవటానికి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలం, నేనైతేనేమి, పిఎస్ మునిరత్నం గారు అయితే, గౌనివాన్ సీనన్న అయితేనేమి, ఆంజనేయ రెడ్డి అన్న, సురేష్ గారు, మనోహర్ సార్, అట్లాగే ఎంపీపీలు, ఇతర మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా మీతో కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మనందరం ఒకటి ఆలోచించుకోవాలి. నేను చేసే ఈ పని వల్ల నా నాయకుడికి, నా పార్టీకి మేలు జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఎందుకంటే ఆ చెట్టు బాగుంటేనే మనం అందరం బాగుంటాం. ఈరోజు మనకు దక్కుతున్న గౌరవం సమాజంలో ఆ నాయకుడి వల్ల, పార్టీ వల్ల. అంతేగాని ఆ తర్వాత మూడో అంశం మన ప్రవర్తన, మనం చేసేటటువంటి సర్వీసు. ఫస్ట్ మనం బయటకు పోయినప్పుడు నేను ఫలానా తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పగానే, మనం చూడంగానే వాళ్ళు గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. తద్వారా మనకు ఒక ముఖ్యంగా రామకుప్పం తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎంపీపీగా సులోచన గారు, అలాగే వైస్ ఎంపీపీగా వెంకట్రామ్ గౌడ్ గారు ఇద్దరు ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళకి ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన ఇతర ఎంపీటీసీలకు కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఇందాక చెప్పినట్టు సంకల్పం బలంగా ఉంటే సాధించి తీరుతామన్నట్టు నేను చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల సమయంలో కూడా ఇంత మెంటల్ టెన్షన్ పడి ఉన్నాను. ఈ ఎన్నిక సందర్భంగా అదంతా మనందరికీ తెలుసు, అది ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారి సంకల్పం 10 మందికి ఈ కుప్పం నియోజకవర్గంలో న్యాయం చేయాలి, మంచి చేయాలనేటటువంటి ఆలోచన వల్లే ఈ విజయం మనకి సాధ్యమైందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన మంచి చేయాలి అనుకున్నాడు కాబట్టి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నా కూడా ఇక్కడ మనం విజయం సాధించాం. దీనికి స్ఫూర్తి అనేది నారా చంద్రబాబు నాయుడు గారని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే ఆయన మన మీద అన్ని బాధ్యతలు పెట్టున్నారో, ముఖ్యమంత్రిగా ఎంత బిజీగా ఉన్నా సరే కుప్పం నియోజకవర్గం గురించి అనుక్షణం ఆలోచిస్తున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా రామకుప్పం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే రామకుప్పం కార్యకర్తలందరూ కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందని ఎవరైనా మన కల్లో అయినా ఊహించుంటారా? ఇక్కడ మీరు 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నటువంటి ఎంతో మంది నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మీ కలలో అయినా సరే మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందని ఊహించారా ఎవరైనా? Because of Nara Chandrababu Naidu గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండబట్టి మనకి మనం ఊహించినటువంటి కార్యక్రమాలు, ఊహించినటువంటి అభివృద్ధి 2-3 సంవత్సరాల్లో మనమే కాదు మన బిడ్డలు కూడా ఇక్కడి నుంచి దేశ విదేశాలకు వెళ్ళేటటువంటి
చాలా చాలా ఒక్కొక్కరికి కప్పేసి కప్పేసి వస్తా ఉన్నా మేము అంతే. ఒక ఇద్దరు కప్పు చాంబర్ కదా.
కొంచెంసేపు నిలబడు, ఏం పర్వాలే, కొంచెంసేపు నిలబడు, పర్వాలేదు.
ముందు వైఎస్.
గాలి తెప్పించుకునే చేయండి.
మన రామకుప్పం మండల నూతనంగా ఎంపిక చేసినటువంటి మన నియోజకవర్గం నాయకులు అయినటువంటి మన ఎమ్మెల్సీ సార్ గారికి, మన కల్ముంది పిఎస్ మునిరత్నం సార్ గారికి, సురేష్ బాబు సార్ గారికి, మరియు మన మండల నాయకులు అయినటువంటి ఆనంద్ రెడ్డి గారికి, అదేవిధంగా చిన్ని కృష్ణన్న, చలపతి అన్న, మా యొక్క అండదండలు అయినటువంటి మా రామ్మూర్తి అన్న గారికి, మున్సామన్న గారికి, మరియు ఇతర నాయకులు పట్ల నారాయణ గారికి, అదేవిధంగా మాకు ఈ ఎన్నికకు తోడ్పడినటువంటి నియోజకవర్గ లీడర్లు అందరికీను, ఆ రోజైతే ఎంతో దీనిగా కష్టపడినారు కార్యకర్తలు కానీ అందరికీ, వారందరికీను నా యొక్క వారి పాదాలకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాము. అదేవిధంగా మా పైన ఈ నమ్మకం పెట్టినటువంటి మా నాయకులందరికీ కానీ, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో చూసుకోపోయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే ఆయన వచ్చేసి విజన్ అంటే ముందస్తుగా ఏమి కావాలనేదంతా ఉన్న చేయాలనేది తపనలో ఉన్నాడు. ఆయన నేను దగ్గరుండి చూసింది మొన్నే నేను చూసినాను. ఇంత వయసులో కూడాను మన పిల్లోళ్ళు కానీ ఎవరైనా కూడా డెవలప్మెంట్ కావాలంటే ముందస్తుగా ముందు చూపుతూ ఆయన రాత్రి భవన్లో కష్టపడి మనము డెవలప్మెంట్ చేస్తే రాబోయే తరాలు కూడాను ఆయన తెలుసుకునే విధంగా ఉంటుందనేసి మనమందరూ ఆయనకి మంచి పేరు తెస్తామని చెప్పేసి నియోజకవర్గ నాయకులందరికీ కూడాను వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ మేమంతా తూచా తప్పకుండా అభివృద్ధి దిశగా తీసుకోపోతామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీను నా యొక్క ధన్యవాదాలు.
చాలా బాగున్నాడు అని చెప్పి మళ్ళీ ఏదో బాధలు పోయి ఈ పార్టీలోకి వచ్చేసింది. వచ్చి ఎంపీటీసీతో కలిస్తే అందరూ మాకు సహకరించినారు. కాబట్టి మేము అందరూ చేరి ఈరోజు మా నాలుగు మండలాల నాయకులు కష్టపడి మాకు ఈ పదవులు తీసి ఈ సీట్లో కూర్చొని పెట్టినారు. కాబట్టి మేము అందరికీ గౌరవించి, కాబట్టి మండలాన్ని డెవలప్మెంట్ చేసే దీంట్లో ప్రతి ఒక్కరి గౌరవంతోనూ పెద్దల మాటకు అడ్డం చెప్పకుండా అందరికీ మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ ఉన్నాను. ఇంతతో ముగిస్తా ఉన్నాను.